నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మరో భారీ సంస్థ ఆంధ్రప్రదేశ్లో భారీ పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నట్లుగా తెలుస్తుంది. మరి దేశంలోనే అతిపెద్ద బీసీబీ యూనిట్ని నెలకొల్పడానికి సైర్మా ఎస్జీఎస్ సంస్థ ఆంధ్రప్రదేశ్కి రానుంది. ఇదిలా ఉంటే మరో పక్క ఎకనామిస్ట్ ఇంటెలిజెంట్ యూనిట్ రిపోర్ట్ ఆధారంగా పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రాష్ట్రాల్లో ఏపీ 4వ స్థానాల్లో నిలిచింది. మరి దీనిపైన పూర్తిగా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్కారం మా శ్రావణి, మన వీక్షకులు కూడా.
గత ప్రభుత్వ హయాంలో అసలు పరిశ్రమలు రాలేదు కదా, ఉన్న పరిశ్రమలు రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాయి. ఇంకా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అన్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. మరి అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే ఎన్నో పరిశ్రమలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని చెప్పి పలువురు చెప్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే ఇప్పుడు దేశంలోనే అతిపెద్ద పీసీబీ యూనిట్ని నెలకొల్పడానికి సిర్మా ఎస్జిఎస్ కంపెనీ ముందుకు వచ్చింది. దాదాపు 1800 కోట్ల రూపాయలతో 2026-27 సంవత్సరానికల్లా తయారు కానుంది. మరి మొత్తానికి ఇదిలా ఉంటే ఎకనామిస్ట్ ఇంటెలిజెంట్ యూనిట్ చేపట్టిన సర్వే ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ 4వ స్థానంలో నిలిచింది పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన రాష్ట్రంగా. ఏమంటారు మీరు?
ఇప్పుడు ఎప్పుడైనా ప్రభుత్వాన్ని బట్టి ఉంటుందమ్మా పరిశ్రమల పెట్టుబడులు రావటం అనేది. గతంలో మీరు చెప్పారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సానుకూల వాతావరణం వచ్చినట్టుగా రకరకాల సర్వేలు, రకరకాల సంస్థలు ఇక్కడ ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి రావటానికని. ఎప్పుడైనా అక్కడున్న ప్రభుత్వ పనితీరు అనేది చాలా ప్రభావితం చేస్తుంది. గతంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పరిశ్రమలు వెళ్ళిపోలేదు, మేమే తోలేసాం వాళ్ళని కూడా చెప్పారు. అమర్ రాజా లాంటి బ్యాటరీని కూడా తెలంగాణకు పంపించారు మెయిన్ యూనిట్ని. తర్వాత వాళ్ళు తమిళనాడు వైపన్నా వెళ్ళటానికి చూసుకున్నారు, కానీ ఆంధ్రప్రదేశ్లో అంత పెద్ద భారీ పరిశ్రమ కావాలని వాళ్ళు వచ్చారు. ఆయన గల్లా జయదేవ్ గారి తండ్రి రామచంద్ర నాయుడు గారిని, ఆయన చాలా పెద్ద టెక్నోక్రాట్, అమెరికాలో చాలా కాలం ఉండి వాళ్ళ సొంత జిల్లా అంటే జయదేవ్ వాళ్ళ తాతగారు కూడా అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు చంద్రగిరికి. ఆయన ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి గురువు. అందువల్ల ఈ జిల్లాకి మనం ఎంతో కొంత చెయ్యాలి అని వాళ్ళు వాళ్ళ బిజినెస్లన్నీ అమెరికాలో క్లోజ్ చేసుకుని చిత్తూరు జిల్లాని అంతగా అభివృద్ధి చేయటంలో ప్రధాన పాత్ర వహిస్తే ఆ పరిశ్రమనే వాళ్ళు అక్కడ ఉంచకుండా కేవలం రాజకీయ కక్షతో దాన్ని అక్కడి నుంచి పంపించారాక నిద్రపోలేదు. పంపించిన విషయం దాచుకోలేకపోయారు. ఎవరన్నా చెప్పటానికి కూడా సంకోచిస్తారు, అంత పెద్ద పరిశ్రమను మేమే పంపించేసామని పంపించేశారు. మరి అది నిజంగా కాలుష్యకారకమైన పరిశ్రమ అయితే తెలంగాణ వాళ్ళు పిలుచుకురారు కదా. అందులోనూ ఎయిర్పోర్ట్కి దగ్గరే వాళ్ళకి స్థలం ఇచ్చారు, కలెక్టరేట్కి, రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్కి దగ్గరలోనే. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిందో చాలామంది అంతర్జాతీయ పారిశ్రామికవేత్తలకి, మల్టీనేషనల్ కంపెనీస్కి, అంతర్జాతీయ కంపెనీలకి అన్నిటికీ తెలుసు, వీళ్ళు కంపెనీలను ప్రోత్సహిస్తారు, తద్వారా వాళ్ళ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటారు, ఆర్థిక చలామణి పెరుగుతుంది, తర్వాత పన్నుల రూపంలో ఆదాయం వస్తుంది, యువతకి ఉద్యోగాలు దొరుకుతాయి, తర్వాత అక్కడుండే ముడి సరుకులకు డిమాండ్ పెరుగుతుంది. తర్వాత ఆ పరిశ్రమల ఏర్పాటు మూలన రవాణా రంగం, హోటల్ రంగం, ఇలాంటి అనేక రంగాలు కూడా, సేవా రంగాలు కూడా డెవలప్ అవుతాయి. అది చాలా దూరదృష్టి ఉండాలి. ఇప్పుడు మీరు చెప్పినట్టు సిర్మా ఎస్జిఎస్ కంపెనీ అనేది వీళ్ళు ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డ్స్ అని పీసీబీస్, తర్వాత copper clad lamination manufacturing unit అనేది ఇది ఎలక్ట్రానిక్ రంగంలో చాలా హైటెక్ అనమాట. ఇది సమీకృతమైనటువంటి విభాగం, సమగ్రమైన ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్ట్ని వాళ్ళు 1800 కోట్లతో దక్షిణ కొరియాలో ఉన్న ఒక సంస్థ సిరిప్ అనే కంపెనీతో భాగస్వామ్యంతో నాయుడుపేటలో అంటే తిరుపతి జిల్లాలో పెడుతున్నారు. ఇది తిరుపతి జిల్లాలో పెట్టడానికి గల కారణం ఏంటంటే ఎలక్ట్రానిక్ హబ్గా ఇప్పటికే ప్రసిద్ధి చెందిన చెన్నైకి ఇది దగ్గరగా ఉండటం, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉండటం వలన ప్రోత్సాహం అధికంగా దొరుకుతుంది. రెండు విధాలు చూసుకున్నారు వాళ్ళు. ఆల్రెడీ ఎలక్ట్రానిక్ హబ్గా ఉన్న చెన్నై ఉంది, రెండోది ఇదేమో భౌగోళికంగా ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇక్కడ ప్రభుత్వ ప్రోత్సాహం అధికంగా ఉంటుంది కాబట్టి మనం తర్వాత కావాల్సిన టెక్నోక్రాట్స్ కూడా దొరుకుతారు ఆంధ్రప్రదేశ్లో. ఇది ఒక సమీకృతమైనటువంటి ప్రాజెక్టు. రెండు రకాల ఉన్నాయి, రెండు. ఇది చాలా హై రేంజ్. 2026-27 కల్లా వీళ్ళు ఉత్పత్తి కూడా ప్రారంభించాలనేది కూడా లక్ష్యంగా పెట్టుకున్నారు. అది చాలా గొప్ప నిర్ణయం అన్నమాట. అది మామూలుగా ఇది నాయుడుపేట రావటం అనేది ఆల్రెడీ అక్కడ కొన్ని ఎస్ఈజెడ్లు పనిచేస్తున్నాయి. అక్కడ ఎస్ఈజెడ్లకి ప్రభుత్వం ఇస్తున్న ప్రోత్సాహం చూశారు. ఇంకా కొన్ని ఇంతకుముందు కూడా ఫస్ట్ ప్రైవేటు సెమీ కండక్టర్స్ది ఒక 14,000 కోట్ల పరిశ్రమ కూడా ఆంధ్రప్రదేశ్నే ఎంచుకుంది. కాబట్టి ఇది కూడా ఇక్కడికి రావటం అనేది ఇది 4,000 కోట్లది, ఇది 1800 కోట్లది. ఇలా ఈ ఎలక్ట్రానిక్కి సంబంధించిన పరిశ్రమలన్నీ కూడా ఇవాళ ఆంధ్రప్రదేశ్ వైపు ఆకర్షితులు అవటం అనేది ప్రభుత్వ పనితీరుకి ఒక మచ్చుతునగా చెప్పాలి. రెండోది ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే ఎకానమిస్ట్స్ ఇంటెలిజెన్స్ యూనిట్లో అంటే వాళ్ళు ఏం చూస్తారంటే వాళ్ళు అంతర్జాతీయంగా ఏ దేశాల్లో ఏ రాష్ట్రాల్లో అంటే ఒక్కొక్క దేశంలో పెట్టుబడులు పెట్టడానికి ఏ రాష్ట్రాల్లో మంచి వాతావరణం ఉంది, అక్కడ ఉన్న సైలెంట్ ఫీచర్స్ అంటే సానుకూల అంశాలు ఏంటి అనేది దృష్టిలో పెట్టుకుని వాటికి గ్రేడింగ్ ఇస్తారు. మన ఇండియాలో కూడా వాళ్ళు అట్లా గ్రేడింగ్ చేసినప్పుడు ఫస్ట్ తమిళనాడు వచ్చింది 7.4 రేటింగ్తో, 7.3 రేటింగ్తో గుజరాత్ వచ్చింది, 6.9 గ్రేడింగ్తో ఆంధ్రప్రదేశ్ ఫోర్త్ వచ్చింది. అలాగే తెలంగాణ వచ్చేసి 6.9తో సెవెంత్కి వచ్చింది. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఢిల్లీ, కర్ణాటక లాంటి రాష్ట్రాలతో పోటీ పడింది. అంటే ఈ ఫోర్త్ ప్లేస్ సెక్యూర్ చేసుకున్న రాష్ట్రాల్లో కర్ణాటక అండ్ ఢిల్లీ కూడా ఉంది. అంటే విత్ ఇన్ నో టైం 1 ఇయర్లో పూర్వంలో ఉండే ఒక అపప్రదని తొలగించుకుని ఇది పరిశ్రమలకు వ్యతిరేకమైనటువంటి ప్రభుత్వం, లేకపోతే పారిశ్రామికవేత్తల్ని, మల్టీనేషనల్ కంపెనీస్ని వేధిస్తారు, పీడిస్తారు, డబ్బులు గుంజుతారు, బ్లాక్మెయిల్ చేస్తారు అనే ఒక అపప్రదను తొలగించుకుని సానుకూలంగా ఉంటుంది అని ఒక ఎస్టాబ్లిష్ చేసుకోగలగటం అనేది గొప్ప విషయం. ఈ రేటింగ్ 2025 and 29 వరకు తీసుకున్న సర్వే. అంటే గతంలో 2024కి ఇక్కడ సంబంధం లేదు, లేటెస్ట్ ఇప్పుడుకున్న వాతావరణాన్ని వాళ్ళు స్టడీ చేశారు. అంటే ఇప్పుడు సపోజ్ మనకి అత్యంత ఇమీడియట్గా జరిగినటువంటి సర్వే ఇది కాబట్టి గత ప్రభుత్వం చేసిన కృషి ఇందులో ఉందని చెప్పుకోవటానికి కూడా ఏం లేదు. అది గొప్ప విషయం. నిజంగా ఇదే తీరులో కనుక వెళ్ళిపోతే 7.4 ఉన్న తమిళనాడుని రీచ్ అవ్వటం కూడా ఆంధ్రప్రదేశ్కి ఓన్లీ 0.5% కనుక పెరిగిందంటే ఫస్ట్ కూడా వచ్చేస్తుంది. అంటే పోటాపోటీగా ఫస్ట్ రాష్ట్రాల్లో ఒకటిగా ఉంటుంది. అది గొప్ప విషయం. అది వితిన్ 1 ఇయర్లో కూడా సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ పరిశ్రమలన్నీ కూడా కొత్త కొత్తగా వస్తున్నాయని ఎస్టాబ్లిష్ అయ్యి ఆ వాతావరణం గురించి ఇంకా సర్వే రిపోర్ట్స్లో మెరుగైన ఫీడ్బ్యాక్ వెళ్తుంది కదా, వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా స్థానం పెరుగుతుంది.
మీరు చెప్పినట్టుగా ఒక పక్క రాష్ట్రానికి IT దిగ్గజ సంస్థలు కానివ్వండి, ఇలా ఎలక్ట్రానిక్ రిలేటెడ్ సంస్థలు కానివ్వండి, అన్నీ కూడా రాష్ట్రానికి వస్తున్నాయి. మరో పక్క వైసీపీ ఛాన్స్ దొరికితే చాలు ఇండస్ట్రీస్ రాష్ట్రానికి రాకుండా చెయ్యాలి అంటే ప్రభుత్వం పైన బురద చల్లాలి, ఇక్కడ అనుకూలమైన ప్లేస్ లేదు. ఈవెన్ ఈ ఏపీఎండిసి బాండ్ల విక్రయంలో కూడా దాదాపు 200 మెయిల్స్ పెట్టించారని చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏంటి దీన్ని అంతటిని కూడా ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఈ వైఎస్ఆర్సీపీకి ఇది కొత్త కాదు. వైఎస్ఆర్సీపీ అంతకుముందు కూడా అమరావతి రాజధానిని డెవలప్ చేసే సందర్భంలో World Bank, Asian Development Bank ఇలాంటి వాటన్నిటికీ కూడా మెయిల్స్ పెట్టింది. అమరావతి ఒక కులానికి సంబంధించిందని, మునిగిపోద్దని, లేకపోతే రకరకాలు ఇట్లాంటి, తర్వాత అక్కడ బిల్డింగులు కట్టడానికి అనుకూలమైన ప్రదేశం కానీ కాదని, తర్వాత 4 పంటలు పండుతాయి, ఆ భూమి దీనికి వాడకూడదు, ఎన్ని రకాలు. ఇప్పుడు మొన్న కనుక వేషల రాజధాని అన్నట్టు ఆ ప్రయత్నాలన్నీ విఫలమైన తర్వాత నైతికంగా దెబ్బతీయటానికి కూడా వాళ్ళ మీడియాను ఉపయోగించి, వాళ్ళ పెయిడ్ ఆర్టిస్టులను ఉపయోగించి వేషల రాజధాని అని కూడా అన్నారు. అంటే ఆ రకంగా కూడా దాన్ని నైతికంగా దెబ్బతీసి ఇతర పరిశ్రమల్ని, ఇతర వ్యక్తుల్ని ఆ ప్రాంతాలకు రానివ్వకూడదని, ఎయిడ్స్ రాజధాని అన్నట్టుగా కూడా చెప్పారు. ఎన్నో సంస్థలు ఎయిడ్స్ పనిచేస్తున్నాయని. అసలు ఇవన్నీ కూడా కల్పితమైన కథలు. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవడైతే మాట్లాడాడో వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఎయిడ్స్ ఉందో మనకు తెలియదు, కానీ అక్కడ అమరావతిలో ఎయిడ్స్ సంస్థలు ఏమి రిహాబిలిటేషన్, పునరావాసంకు ఏం కృషి చేసేంత పరిస్థితి ఏం లేదు. అది కావాలని ఏంటంటే ప్రభుత్వం మీద బురద జల్లే అన్ని ప్రయత్నాలు విఫలమైపోయిన తర్వాత ఇప్పుడు అదే పరిస్థితి. ఇప్పుడు ఇక్కడ law and order problems create చేయడానికి రాష్ట్రంలో రైతులను పరామర్శ పేరుతో వెళ్ళి ప్రతి జిల్లాలోనూ ఒక అరాచకం సృష్టించడం, ప్రతి నియోజకవర్గంలోనూ మొన్న ప్రసన్న కుమార్ రెడ్డి గనక ప్రత్యర్థుల్ని అసభ్యమైన పదజాలంతో దూషించడం ద్వారా అక్కడ ఉద్రిక్తలు రెచ్చగొట్టడం, దీంతో ఒక శాంతి భద్రతలు ఇవ్వనే ఒక ప్రచారాన్ని తీసుకొచ్చి పారిశ్రామికవేత్తల్లోనూ పెట్టుబడిదారుల్లోనూ ఒక భయం కల్పించడం, అలాగే దీన్ని తీసుకెళ్ళి కేంద్రంలో చూపించి ప్రభుత్వాన్ని రద్దు చేయమని అడగటం. అంటే కూటమి ప్రభుత్వం ఆయన ఏర్పడిన నెల రోజుల్లోపే ఆయన 33 రాజకీయ హత్యలు జరిగింది, ఈ ప్రభుత్వాన్ని రద్దు చేయమని కూడా అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ డెవలప్మెంట్ ప్రజలందరూ కలిసి ఎన్నుకున్న కూటమి ప్రభుత్వం ప్రజల మద్దతుతో ముందుకు వెళ్తానే ఉంటుంది. ఇది ప్రజలు ఏరి కోరి అంటే ప్రజలు కోరుకుని ఏర్పరిచిన ఈ ప్రభుత్వాన్ని ఎవరు కూడా అడ్డుకోవటం కష్టం. ప్రజలు ఇప్పుడు 2029 నాటికి కూడా ఒక నిర్ణయానికి ఎట్లా వస్తారంటే, వీళ్ళు చేస్తున్న చేష్టలు చూసిన తర్వాత ఇటువంటి ప్రభుత్వాలను కనుక ఎన్నుకుంటే మళ్ళీ 2019-24 మధ్యలో ఎలాంటి భ్రష్టు పట్టిందో రాష్ట్రానికి అధోగతి పడుతుంది అనేది అర్థమవుతుంది.
మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు అడుగులు వేస్తుంటే వైసీపీ వాళ్ళు మాత్రం ఎంత అడ్డుకున్నా సరే అభివృద్ధి జరిగి తీరుతుందని చెప్పి దుర్గాకుమార్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
Thank you అమ్మా వీక్షకులు.